డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ కూటమి నాయకులు ఎన్టీఆర్ బీచ్లో చెత్తా చెదారాలు శుభ్రం చేశారు. దానికంటే ముందు పంతం నానాజీ టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బీచ్లో పేరుకుపోయిన ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిళ్లను ఏరి ఆ ప్రాంతాన్ని శుభ్రం చేశారు. ఎటువంటి ఆడంబరాలు లేకుండా సమాజానికి, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను నిర్వహించి జనసేన పార్టీ సిద్ధాంతాలు ఆచరిస్తున్నామని పంతం నానాజీ అన్నారు.
జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు, ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు పూట ప్రతి గ్రామంలో కూడా వందలాది మొక్కలు నాటాలని, వ్యర్థ పదార్థాలు, ప్లాస్టిక్ ఇతర అంశాలు లేకుండా చేయాలని, దాన్ని శుభ్రంగా ఉంచాలని చెప్పి అనుకున్నాం. అనుకున్న కార్యక్రమాలు పొద్దున్న నుంచి కూడా మా జన సైనికులు అయితే అవ్వచ్చు, తెలుగుదేశం నాయకులు అయితే అవ్వచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు అయితే అవ్వచ్చు, అన్ని గ్రామాల్లోని వేళ చాలా పెద్ద ఎత్తున ఏదైతే ఆయన కోరుకుంటున్నారో అదే విధంగా చేసుకుంటూ వెళ్తాం. ఇవాళ రాష్ట్రంలో వరదలు పూర్తిగా ముంచెత్తున్నాయి. మనకి 6 జిల్లాల్లో వరదలు పెద్ద ఎత్తున్నాయి. అదృష్టవశాత్తు మన తూర్పుగోదావరి జిల్లా అందులో లేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత 2 రోజులుగా రాత్రి అయితే 3 గంటల దాకా కూడా, 4 గంటల దాకా కూడా ఆయన అదే పని మీద తిరుగుతూ ఉన్నారు. అక్కడ ఆ నాయకుడు అక్కడ తిరుగుతుంటే ఇక్కడ మనం ఉత్సాహాలు చేసుకోవడం సరికాదు. కాబట్టి మనం క్లుప్తంగానే ఇవాళ అన్నీ ముగించుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో చిన్న చిన్న కేక్ కటింగ్ ఒక కార్యక్రమం పెట్టి అక్కడితో క్లోజ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అయితే బీచ్ అయితే క్లీన్ చేయనుంది. పవన్ కళ్యాణ్ గారి మీద ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్నో ఆశలు పెట్టుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ జిల్లాకు వచ్చారు, ఖచ్చితంగా ఈ జిల్లా పెద్ద ఎత్తున డెవలప్ అవుతా పోతా ఉంది. పవన్ కళ్యాణ్ గారు మరో ఒక్క పుట్టినరోజు నాటికి ఈ బీచ్ ఒక అంచె ఒక డెవలప్మెంట్ పూర్తి అవ్వాలని చెప్పి ఒక అడుగు ముందుకి డెవలప్మెంట్ రాబోయే 4 ఏళ్ళలో పూర్తిగా అవ్వాలి. ఫస్ట్ వచ్చే సంవత్సరానికి బాగా జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.